Hello friends, welcome back to our channel. Samayapuram Mariyamma ఎటువంటి వ్యాధులైనా తగ్గిస్తుందని భక్తులు నమ్ముతారు. అందువల్లే మనలో ఏ శరీర భాగానికి వ్యాధి సోకి ఉంటుందో ఆ శరీర భాగాన్ని పోలిన వెండి లేదా స్టీల్తో తయారు చేసిన శరీర భాగాలను అమ్మవారికి ముడుపుగా చెల్లిస్తారు. దీంతో ఎటువంటి వ్యాధైనా ఇట్టే నయమవుతుందని భక్తులు నమ్ముతున్నారు. ఈ ఆచారం తరతరాలుగా ఆనవాయితీగా వస్తోంది. ఈమెను మహాకాళి లేదా దుర్గాదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. ఈ విగ్రహాన్ని ఇసుక, బంక మట్టిని వినియోగించి రూపొందించారు. అందువల్లే ఇక్కడి ప్రధాన దేవతకు అభిషేకం ఉండదు. ఇక ఈ దేవతకు సంబంధించిన మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. తమిళనాడులోని తిరుచిరాపల్లికి సమీపంలో ఉన్న సమయపురంలో సమయపురం మరియమ్మ దేవాలయం ఉంది. ఈమెను మహాకాళి లేదా దుర్గాదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. ఈ విగ్రహాన్ని ఇసుక, బంకమట్టిని వినియోగించి రూపొందించారు. అందువల్లే ఇక్కడి ప్రధాన దేవతకు అభిషేకం ఉండదు. అయితే ఆ దేవతను పోలిన చిన్న రాతి విగ్రహం ప్రధాన దేవత ముందు ఉంటుంది. ఈ విగ్రహానికి అభిషేకం చేస్తారు. ఈ సమయపురం మరియమ్మ ఎటువంటి వ్యాధులనైనా తగ్గిస్తోందని భక్తుల నమ్మకం. అందువల్లే మనలో ఏ శరీర భాగానికి వ్యాధి సోకి ఉంటుందో ఆ శరీర భాగాన్ని పోలిన వెండి లేదా స్టీల్తో తయారు చేసిన శరీర భాగాలను అమ్మవారికి ముడుపుగా చెల్లిస్తారు. దీంతో ఎటువంటి వ్యాధైనా ఇట్టే నయమవుతుందని భక్తులు నమ్ముతున్నారు. ఈ ఆచారం తరతరాలుగా ఆనవాయితీగా వస్తోంది. అదేవిధంగా భక్తులు మావిలక్కు అనే తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెడతారు. ఇది బెల్లం, బియ్యం పిండి, నెయ్యితో తయారు చేసిన తీపి వంటకం అందిస్తారు. మరికొంతమంది భక్తులు దేవతకు ఉప్పును కూడా ముడుపుగా అందిస్తారు. ఈ ఆలయం ప్రతి ఆది, మంగళ, శుక్రవారాల్లో లక్షల మంది భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. తమిళనాడులో పళని తర్వాత అత్యంత సంపన్న ఆలయం సమయపురంలోని మరియమ్మ ఆలయమేనని చెబుతారు. దీన్ని బట్టి ప్రతిరోజు ఎంతమంది ఆలయానికి వస్తుంటారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర అస్పష్టంగా ఉంది. అయితే ప్రస్తుతం లభిస్తున్న ఆధారాలను అనుసరించి ప్రస్తుత సమయపురం మరియమ్మ ఆలయాన్ని విజయరాయ చక్రవర్తి క్రీస్తు శకం పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లు చెబుతారు. అంతకు అయితే అంతకు కొన్ని శతాబ్దాల ముందే అమ్మవారి విగ్రహం ఇక్కడ ఉందని స్థానికులు దానిని పూజించేవారని తెలుస్తోంది. అదేవిధంగా అమ్మవారి విగ్రహం ఇక్కడకు రావడం వెనుక ఓ కథను కూడా వారు వివరిస్తారు. వాస్తవంగా ఈ విగ్రహం శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయంలో ఉండేదని కథనం. అయితే ఆ ఆలయ పూజారికి తరచుగా ఏదో ఒక వ్యాధి వచ్చేదట. ఇందుకు ఈ విగ్రహమే ప్రధాన కారణమని భావించి ఆ దేవాలయం నుంచి తొలగించాల్సిందిగా సూచించారు. సమయపురం మరియమ్మ దేవాలయంతో పాటు ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలు తమిళనాడు సంస్కృతి సంప్రదాయాలకు చిహ్నాలని చరిత్రకారులు చెబుతారు. విదేశాల్లో కూడా ఈ దేవాలయానికి భక్తులు ఉన్నారు. కాగా శ్రీలంక, ఫిజీ వంటి దేశాల్లో సమయపురం మరియమ్మ పేరుతో దేవాలయాలు కూడా నిర్మిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.